Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 12వ భాగాన్ని వినేద్దాం. అశోక్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. శ్రీ, మను, దీపు ముగ్గురు వస్తారు. అశోక్ వాళ్ళని చూసి ఊపిరి పీల్చుకుని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. శ్రీ దీపు మనుల చేతుల్ని వదిలేసి కోపంగా అశోక్ బండి తీ అంటుంది. అశోక్ ఏం మాట్లాడకుండా బైక్ తీస్తాడు. శ్రీ బైక్ ఎక్కుతూ పడిపోతుంటే అశోక్ పట్టుకుంటాడు. మను దీపులు పట్టుకోవడానికి వస్తే శ్రీ చేయి చూపించి don't touch me అని అశోక్ని పట్టుకుని బైక్ ఎక్కి వెళ్ళిపోతుంది. దీపు మను ఒకరినొకరు చూసుకుని శ్రీ అలా అన్నందుకు కొంచెం బాధపడి స్కూటీ తీసుకుని వెళ్ళిపోతారు. ఇదంతా పైనుంచి చూస్తున్న రుద్రాకి కోపం వచ్చి పిడికిలు బిగించి గోడకు గుద్దుతాడు. శ్రీ ఇంటికి వెళ్ళి టైం చూస్తుంది. అప్పటికే 4 అవుతూ ఉంటుంది. శ్రీ అశోక్ని పడుకోమని చెప్పి వెళ్ళిపోతుంది. మను దీపులు ఇద్దరు ఇంటికి వస్తారు. అశోక్ వీళ్ళని చూసి రూమ్లోకి వెళ్ళిపోతాడు. మను దీపులు కూడా వాళ్ళ రూమ్కి వెళ్ళి పడుకుంటారు. మార్నింగ్ అంతా లేచి ఫ్రెష్ అయి తినడానికి కూర్చుంటారు. రావు గారు వర్క్ ఉందని ముందే వెళ్ళిపోతారు. అంతా సైలెంట్గా కూర్చొని తింటూ ఉన్నారు. దీపు మనులు శ్రీని అశోక్ని మాట్లాడించడానికి ట్రై చేస్తున్నారు. కానీ వాళ్ళు మాత్రం అస్సలు మాట్లాడరు. ఇంకా కాలేజీకి బయలుదేరి వెళ్తూ కారులో కూడా ఎవరూ ఏం మాట్లాడరు. మను అశోక్ని గుడి దగ్గర ఆపమంటుంది. అశోక్ గుడి దగ్గర ఆపుతాడు. దీపు మనులు కూడా దిగుతారు. శ్రీ అశోక్ అలాగే కూర్చొని ఉంటారు. దీపు వాళ్ళని పిలుస్తుంది, కానీ రారు. మను కోపంగా, మేం తప్పు చేసాం, తిట్టండి లేదా కొట్టండి, అంతేకాని ఇలా సైలెంట్గా ఉంటే ఏంటి అర్థం అంటుంది. శ్రీ అశోక్ ఏం మాట్లాడరు. ఏదో ఒకటి మాట్లాడండి, మేము ఇంతగా అరుస్తుంటే కూడా ఏం మాట్లాడకుండా అలా ఉన్నారే, మాట్లాడతారా మాట్లాడరా అంటుంది దీపు. శ్రీ అశోక్ ఏమీ మాట్లాడరు. మను దీపులు ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని అక్కడే మోకాల మీద కూర్చుని మేం తప్పు చేసాం, మమ్మల్ని క్షమించండి అని అడుగుతారు. శ్రీ అశోక్ వాళ్ళిద్దరినీ చూస్తారు. వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇంకా శ్రీకి మనసు కరిగిపోయి వెళ్ళి వాళ్ళని హగ్ చేసుకుంటుంది. ముగ్గురు గట్టిగా ఏడుస్తారు. అశోక్ వాళ్ళని చూసి నవ్వుకుంటాడు. ఇంకొకసారి నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకండి అంటుంది శ్రీ. మను దీపు ఇద్దరు కూడా నీకు చెప్పకుండా మేము ఏ పని చెయ్యం అంటారు. అంతేలే, మీరు మీరు ఒకటే, నేను మాత్రం వేరే అని బొంగుమూతి పెడతాడు అశోక్. ముగ్గురు నవ్వుకొని అశోక్ను కూడా లాగుతారు. అమ్మయ్య, వీళ్ళకి కోపం పోయింది, నేనిప్పుడు ఐస్ క్రీమ్ పార్టీ ఇస్తాను అని అందరినీ ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్తుంది దీపు. అందరూ ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. శ్రీ, మేము రుద్ర ఇంటికి వెళ్ళామని నీకెలా తెలుసు అని అడిగింది మను. ఏముంది, లేచి చూస్తే మీరు లేరు, ఆ టైంలో మీకు ఏం పని ఉంటుంది, సాయంత్రం మీరు నాకు హింట్ ఇచ్చారు ఆ పేపర్స్ నా లైఫ్లో ఉండవని, అలా కనుక్కున్నా. అయినా మీకు బుద్ధి లేదా, అక్కడ ఉన్నది రుద్ర అని తెలిసినా అలా ఎలా వెళ్ళారు, టైంకి నేను రాకపోయి ఉంటే మీ పని అంతే అంటుంది శ్రీ. కానీ ఆ పేపర్ మనం తీసుకురాలేదు కదా, అయినా ఏం చేస్తాడు? ఏం చేయడు, జస్ట్ పోలీసులకి ఫోన్ చేస్తాడంతే. అయినా పేపర్ గురించి మీరేం ఫీల్ కాకండి, నేను చూసుకుంటానులే అంటుంది. అయినా శ్రీ, ఆ రుద్ర మిమ్మల్ని అంత ఈజీగా ఎలా వదిలేశాడు అని అడిగాడు అశోక్. ఏముంది, ఇప్పుడు మమ్మల్ని వదిలేస్తే నీకు నిజమైన సంతోషం అంటే ఏంటో చూపిస్తా అన్నాను, వదిలేశాడు. ఎలా చూపిస్తావే అన్నది మను. మనం ఎలా ఎంజాయ్ చేస్తామో అతనితో అలాగే ఎంజాయ్ అలాగే చేయిస్తా అంటుంది.
అలా చేస్తే సంతోషిస్తాడా? మనతో అతను కలుస్తాడా అంటుంది దీపు. రుద్రాది చిన్నపిల్లల మనస్తత్వమే. మనం అతనితో ఎలా ఉంటే అతను మనతో అలా ఉంటాడు. ఇంకా సంతోషం అంటే ఎప్పుడూ డబ్బు లోకంలో ఉండే అతను మన లోకానికి వస్తే కొంచెం సంతోషిస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది అంటుంది శ్రీ. ఏ ప్లేస్ ఫిక్స్ చేశావు అని అడిగాడు అశోక్. ఎగ్జిబిషన్కి ఫిక్స్ చేశా, నువ్వు సాయంత్రం 6 టికెట్స్ తీసుకుని రెడీగా ఉండు అంటుంది శ్రీ. ఇంకొకటి ఎందుకు అని అడిగింది దీపు. శ్రీ నవ్వుతూ, నీ కోతి కోసం, అదే వంశీ కోసం. వంశీని కోతి అంటుందేంటి అన్నాడు అశోక్. శ్రీ జరిగిందంతా చెప్తుంది. అందరూ పడి పడి నవ్వుతారు. శ్రీకి మాత్రం తనని ఎవరో చూస్తున్నట్టు, చాలా దగ్గర నుంచి గమనిస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. శ్రీ వాళ్ళు కాలేజ్ అయిపోయాక ఇంటికెళ్ళి రెడీ అవుతారు. అందరూ కిందికొచ్చి రావు గారు రాధగారితో బయటికి వెళ్ళొస్తామని చెప్పి వెళ్తారు. అశోక్ కార్ తీస్తాడు. అశోక్ కార్ వద్దు, మనం బైక్లో వెళ్దాం అంటుంది శ్రీ. నలుగురం ఒకే బైక్లో పట్టమేమో అంటుంది దీపు. నలుగురు ఎందుకులే, కనీసం నువ్వు ఒక్కటైనా పడతావా అని అడిగింది మను. అబ్బా ఆపండి దీపు, నీ స్కూటీ ఉంది కదా, అందులో నువ్వు నేను వెళ్దాం. అశోక్ని నీ బైక్లో నువ్వు మను రండి సరేనా అంటుంది శ్రీ. అందరూ సరే అని బయలుదేరి రుద్ర ఇంటికి వెళ్తారు. అప్పుడే రుద్ర గోగుల్స్ పెట్టుకుంటూ చాలా స్టైల్గా నడుచుకుంటూ వీళ్ళ దగ్గరకు వస్తాడు. దీపు రుద్రాన్ని చూసి, ఏ ఉన్నాడే బాబు, వీని ఎవరు చేసుకుంటారో కానీ వాళ్ళు చాలా లక్కీ అని తినేసేలా చూస్తూ ఉంటుంది. శ్రీ దీపు తల మీద ఒక్కటిచ్చి స్కూటీ దిగుతుంది. రుద్ర వంశీలిద్దరూ వాళ్ళ దగ్గరికి వస్తారు. అందరూ వాళ్ళకి హాయ్ చెప్తారు. రుద్ర శ్రీ దగ్గరికి వచ్చి ఇప్పుడు ఎక్కడికి అని అడుగుతాడు. ఎక్కడికో మేం చూపిస్తాం, మీరు మా వెనకే రండి అంటుంది శ్రీ. అది కుదరదు, నువ్వు నా వెనక కూర్చుని నాకు రూట్ చెప్పు అంటాడు రుద్ర. మరి వంశీ ఎక్కడ కూర్చుంటాడు అని అడిగింది శ్రీ. నాకు తెలీదు, నువ్వు మాత్రం నా వెనకే కూర్చుంటున్నావు. శ్రీ దీపు వైపు చూస్తుంది. దీపుకి శ్రీ చూపు అర్థమై అడ్డంగా తలూపుతుంది. శ్రీ వంశీ వైపు చూస్తుంది. ఆ దెయ్యంతో మాత్రం నేను రాను అంటాడు వంశీ. ఎవరా దెయ్యం, నువ్వే కొండమొచ్చు అంటుంది దీపు. సరే మీరు ఇంకా ఆపండి, మను నువ్వు వెళ్ళి దీపు వెనక కూర్చో, వంశీ నువ్వు అశోక్ వెనక కూర్చొని రండి అని శ్రీ రుద్ర బైక్ ఎక్కి దగ్గరికి వెళ్తుంది. రుద్ర బైక్ దిగి శ్రీని ఎత్తుకుంటాడు. రుద్ర అలా చేయడంతో శ్రీతో పాటు అందరూ షాక్ అవుతారు. సార్ ఏం చేస్తున్నారు, వదలండి అంటుంది. రుద్ర వెళ్ళి శ్రీని బైక్ మీద కూర్చోబెట్టి శ్రీని చూస్తూ, నీ కాలు బాగాలేదు కదా, బైక్ ఎలా ఎక్కుతావు అని నేనే ఎక్కించా అని బైక్ ఎక్కి పదండి వెళ్దాం అని బైక్ స్టార్ట్ చేస్తాడు. అందరూ తేరుకొని ఒకరి మొహాలు ఒకరు చూసుకుని బయలుదేరతారు. శ్రీ దారి చెప్తూ ఉంటే రుద్ర వెళ్తూ ఉంటాడు. సార్ మీరు అలా అందరి ముందు నన్ను ఎత్తుకోవడం ఏం బాలేదు, వాళ్ళు ఏమనుకుంటారు అంటుంది. నాకు చేయాలనిపించింది చేసా, ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరం, ఇంతకీ ఎక్కడికి? శ్రీ చేయి చూపిస్తూ అక్కడికి అంటుంది. రుద్ర ఎగ్జిబిషన్ ముందు బైక్ ఆపుతాడు. శ్రీ రుద్ర మళ్ళీ ఎక్కడ ఎత్తుకుంటాడో అని వెంటనే బైక్ దిగేస్తుంది. అశోక్ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి బైక్ పార్క్ చేస్తారు. రుద్రకి అక్కడంతా చూసి తనకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది. శ్రీ రుద్ర చేయి పట్టుకుని రండి సార్ అని లోపలికి తీసుకెళ్తుంది. అందరూ లోపలికి వెళ్తారు. రుద్ర ఎప్పుడూ ఎగ్జిబిషన్ చూడలేదు కాబట్టి అక్కడున్నవి అన్నీ చూసి సర్ప్రైజ్ అవుతాడు. శ్రీ, దీపు, మను చిన్నపిల్లలైపోతారు. అది ఎక్కుదాం ఇది తిరుగుదామని అన్నిటికీ పోటీ పడుతుంటారు. వాళ్ళని చూసి రుద్ర, అశోక్, వంశీ నవ్వుకుంటూ ఉంటారు.
అది ఇది అని లేకుండా అన్నీ ఎక్కుతారు. రుద్ర కూడా వాళ్ళతో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఎప్పుడు పబ్బులు పార్టీలు అని తిరిగే రుద్రాకి ఇలా కూడా ఎంజాయ్ చేస్తారా అని అనుకుంటున్నాడు. శ్రీ, మను, దీపు చిన్నపిల్లల జోన్లోకి వెళ్ళి ఆడుకుందాం అంటే అశోక్, వంశీ మీరేమైనా చిన్నపిల్లలు అనుకుంటున్నారా అని తిడతారు. ముగ్గురు బొంగుమూత పెడతారు. వాళ్ళని చూసిన రుద్ర జైంట్ వీల్ ఎక్కుదాం అంటాడు. అందరూ జైంట్ వీల్ ఎక్కుదామని ఫిక్స్ అయి టికెట్స్ తీసుకుంటారు. రుద్ర వెంటనే శ్రీ చేయి పట్టుకుని వెళ్ళి కూర్చుంటాడు. అందరూ మొహాలు చూసుకుంటున్నారు. అశోక్ మను చేయి పట్టుకుని వెళ్ళి ఇంకొక దాంట్లో కూర్చుంటాడు. దీపు, వంశీలు ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని పక్కకు తిప్పుకుంటారు. శ్రీ పైనుంచి మీరు ఎక్కండి అని అరుస్తుంది. ఇద్దరు తప్పదు అనుకుని వెళ్ళి కూర్చుంటారు. జైంట్ వీల్ తిరగడం స్టార్ట్ అవుతుంది. వంశీ, దీపు ఇద్దరు కొట్లాడుతూ ఉంటారు. అశోక్ మనుని చూస్తూ ఉంటాడు. రుద్ర, శ్రీ ఎదురెదురు కూర్చుని ఉంటారు. శ్రీ కళ్ళు మూసుకుని ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అందులో తన పక్కన ఎవరో కూర్చున్నట్టు అయి కళ్ళు తెరిచి చూస్తుంది. పక్కన రుద్ర శ్రీని చూస్తూ ఉంటాడు. ఏంటి సార్ నా పక్కన కూర్చున్నారు, భయంగా ఉందా? మీకు కొత్తగా కదా, అలాగే ఉంటుంది, అలవాటు అవుతుందిలేండి అని మాట్లాడుతూనే ఉంటుంది శ్రీ. రుద్ర సడన్గా శ్రీని హక్ చేసుకుంటాడు. శ్రీ ఉలిక్కిపడి సార్ ఏంటిది వదలండి అని తోస్తుంటుంది. కానీ రుద్ర వదలడు. శ్రీ వీపు మీద రుద్ర కన్నీళ్లు పడతాయి. శ్రీకి అర్థమవుతుంది రుద్ర బాధపడుతున్నాడని. శ్రీ సైలెంట్ అయి రుద్ర భుజం మీద చేయి వేసి నిమురుతూ ఉంటుంది. రుద్ర ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. కాసేపు ఇద్దరు అలాగే ఉంటారు. రుద్ర కొంచెం కుదుట పడ్డాడో అనిపించి శ్రీ రుద్రాన్ని విడిపించుకుని రుద్ర మొహాన్ని చేతిలోకి తీసుకుని మీ అమ్మగారు గుర్తుకొచ్చారా అని అడుగుతుంది. రుద్ర చిన్నపిల్లాళ్ళ అవును అని తలూపుతాడు. శ్రీ నవ్వి మీ అమ్మగారు ఎప్పుడు మీతోనే ఉంటారు, మీరేం బాధపడకండి అని కళ్ళు తెరుస్తుంది. ఎందుకో నువ్వు నాకు అమ్మలా కనిపిస్తున్నావు శ్రీ అంటాడు. ఎందుకంటే ప్రతి అమ్మాయిలోనూ అమ్మతనం ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ఏ అమ్మాయితోనూ నాతో మాట్లాడినట్టు మాట్లాడలేదు, నాతో ఉన్నట్టు ఉండలేదు. మీరు నాతో మాత్రమే మీలా ఉన్నారు, అందుకే నాలో మాత్రమే మీకు అమ్మ కనిపిస్తుంది. మీరు బాధపడకండి, మీ అమ్మగారు కూడా బాధపడతారు. రుద్ర కొంచెం తేరుకుంటాడు. శ్రీ రుద్ర మూడ్ మార్చడానికి అవును మీకు కొంచెమైనా సంతోషం తెలుస్తుందా అని అడుగుతుంది. రుద్ర నవ్వుతూ కొంచెం కాదు చాలా తెలుస్తుంది అంటాడు. దీనికే అంటారంటే ఇంకా చాలా ఉంది అని మాట్లాడుతూ ఉంటారు శ్రీ రుద్ర. వీళ్ళని కొంతమంది గమనిస్తూ వీడియో తీస్తూ ఉంటారు. ఆ వీడియోని ఒక వ్యక్తికి పంపిస్తారు. అతను ఆ వీడియో చూసి కోపంతో రగిలిపోతూ వాళ్ళతో అది ఎట్టి పరిస్థితుల్లో బతకడానికి వీల్లేదు, ఈ రోజే అది చావాలి, ఎంత డబ్బైనా ఇస్తా, దాన్ని చంపండి, లేకపోతే మిమ్మల్ని నేను చంపుతా అని ఫోన్ పెట్టేస్తాడు. వాళ్ళు సరే అని శ్రీని చంపడానికి ప్లాన్ చేసుకుంటారు. జైంట్ వీల్ ఆగిపోవడంతో అందరూ బయటకు వస్తారు. శ్రీ పీచు మిఠాయి కావాలని, దీపు పాప్కార్న్ కావాలని, మను ఐస్ క్రీం కావాలని అడుగుతారు. అశోక్ నేను వెళ్ళి తెస్తానంటే శ్రీ రుద్రాని వంశీని కూడా పంపిస్తుంది. వాళ్ళు వెళ్ళిపోయాక ముగ్గురు నవ్వుకుని కిడ్స్ జోన్లోకి వెళ్ళి అక్కడ బొమ్మలతో ఆడుకుంటూ ఉంటారు. కాసేపు ఆడుకుని బయటకు వస్తారు. అశోక్తో రుద్ర వంశీలతో బాగా కలిసిపోతారు.
అశోక్, నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా అంటాడు రుద్ర. అవును అంటాడు అశోక్. ఎవరు? మనుని అంటాడు అశోక్. అవునా, ఎందుకలా అడిగావు అంటాడు అశోక్. ఏం లేదు, ఊరికే అడిగా. అశోక్ ఐస్ క్రీమ్ తెస్తా అని వెళ్ళిపోతాడు. వంశీ రుద్ర దగ్గరికి వచ్చి రుద్రాని చూస్తాడు. శ్రీ అశోక్తో క్లోజ్గా ఉంటే నీ కళ్ళల్లో కోపం చూశానురా, ఇప్పుడు అశోక్ మనుని ప్రేమిస్తున్నా అంటే నీ కళ్ళల్లో సంతోషం చూశాను. శ్రీని నువ్వు ప్రేమించకనే ఇలా ఆలోచిస్తున్నావా? రేయ్ నువ్వు మళ్ళీ మొదలు పెట్టకు, నేనేదో క్యాజువల్గా అడిగా అంతే అంటాడు రుద్ర. అబ్బచ్చా, నా దగ్గర నీ వేషాలు, నువ్వు చెప్పకపోయినా నేను తెలుసుకుంటానురా అంటాడు వంశీ. నువ్వు ఏమైనా చేసుకోపో అంటాడు రుద్ర. వీళ్ళు ఇలా మాట్లాడుతుండగా అశోక్ వస్తాడు. రుద్ర, నేను వెళ్ళి పీచు మిఠాయిలు పాప్కార్న్ తెస్తాను అని వెళ్తాడు. అశోక్ రుద్ర వెళ్తున్న వైపే చూస్తూ వంశీతో, రుద్ర చాలా మంచివాడు కదా, మరి ఎందుకు ఎప్పుడూ అంత టఫ్గా ఉంటాడు అని అడుగుతాడు. ఎందుకంటే ఎవరు వాడిని అర్థం చేసుకోలేరు కాబట్టి. వాడిని అర్థం చేసుకున్న వాళ్ళ దగ్గరే వాడు బాగుంటాడు. వాడి ప్రేమ భరించలేం, వాడి కోపం అమ్మో అస్సలు భరించలేం అంటాడు వంశీ. మీరు ఎప్పుడు రుద్ర దగ్గరే ఉంటారా అన్నాడు అశోక్. అవును. మీరు రుద్రాని ఎందుకింత కేరింగ్గా చూసుకుంటున్నారు? మీ పేరెంట్స్ ఎవరూ లేరా? మా పేరెంట్స్ ఎవరో నాకు తెలీదు. నేను చిన్నప్పుడు అనాథాశ్రమంలో ఉంటే నన్ను రుద్ర వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చి రుద్రాతో పాటే నన్ను పెంచారు. ఆయన నన్ను తన రెండో కొడుకులా అనుకున్నాడు. నేను ఏమిచ్చినా ఆయన రుణం తీర్చుకోలేను. అందుకే రుద్రాని జాగ్రత్తగా చూసుకుంటున్నా అంటాడు వంశీ. హో సారీ వంశీ అంటాడు అశోక్. It's okay Ashok. ఇంతలో రుద్ర వస్తాడు. అన్నీ తీసుకున్న తర్వాత శ్రీ వాళ్ళ దగ్గరికి బయలుదేరుతారు. దీపు నవ్వుతూ, లేకపోతే మనం కిడ్స్ జోన్కి వెళ్దామంటే తిడతారా, అందుకేగా ఇలా మస్కగొట్టొచ్చాం అంటుంది మను. వాళ్ళకి కానీ తెలిస్తే మనల్ని కొడతారే, త్వరగా పదండి అంటుంది శ్రీ. ఇంతలో ఎవరో శ్రీ చేయి పట్టుకుంటారు. శ్రీ ఎవరా అని చూస్తే ఎవరో ఒకతను పట్టుకుని ఉంటాడు. శ్రీ కోపంగా వాడిని లాగిపెట్టి చంప మీద కొట్టి, ఎవరా నువ్వు నా చేయి పట్టుకున్నావు అని వదిలిస్తుంది. కానీ వాడు చేయి వదలడు. నేను ఎవరైతే ఏంటే నాతో వస్తావా అని వాగుతాడు అతను. శ్రీ కోపంగా ఏదో మాట్లాడేలోపే వాడు ముక్కు పగులుతుంది. శ్రీ, దీపు, మనులు షాక్ అయ్యి అటువైపే చూస్తున్నారు. రుద్ర కోపంగా కొట్టిన చేతికైన బ్లడ్ని వదిలిస్తాడు. ఇంతలో వాడి మనుషులు వచ్చి మా వాడినే కొట్టేలా చేస్తావా అని శ్రీ మీదకి కత్తి పట్టుకుని వస్తారు. రుద్ర వాళ్ళని కోపంగా వాళ్ళని చూసి అక్కడున్న రాడ్ తీసుకుని ఇష్టం వచ్చినట్టు వాళ్ళని కొడతాడు. అందరికీ రక్తాలు కారతాయి. అయినా వాళ్ళు శ్రీ మీదకి వెళ్తూ ఉంటారు. రుద్ర శ్రీని పట్టుకున్న వాడి చేతిని పట్టుకుని పొడుస్తాడు. అది చూసి అందరూ షాక్ అవుతారు. ఆ రౌడీలు రుద్రాకు భయపడి పారిపోతారు. శ్రీ వెళ్ళి రుద్రాని ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ రుద్ర శ్రీని తోసేసి వాడి చేతిని పొడుస్తూనే ఉంటాడు. అందరూ రుద్రాని ఆపడానికి ట్రై చేస్తారు, కానీ ఎవరి వల్ల కాదు. శ్రీ ఇంకా అందరూ రుద్ర దగ్గరికి వెళ్తుంటే వంశీ అందరినీ ఆపుతాడు. అందరూ రుద్రాని చూస్తుంటారు. రుద్ర వాడిని పొడుస్తుంటే వాడు అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. రుద్ర వాడి నోట్లో కత్తి పెట్టి ష్ అంటాడు.
వాడు భయంతో సైలెంట్ అవుతాడు. రుద్ర వాడి నాలిక మీద కత్తిని పోనిస్తూ, నీ మొదటి తప్పు, నీకు ఎంత ధైర్యం ఉంటే నా శ్రీ చేతినే పట్టుకుంటావు. నీ రెండోది తప్పు, నా శ్రీనే వస్తావా అని అడుగుతావా? కోపంగా ఈ రుద్ర ఒక్క తప్పును మాత్రమే క్షమిస్తాడు, రెండో తప్పును అస్సలు క్షమించడు అని వాడి నాలుకని పొడిచేస్తాడు. వాడు గిలగిలమని కొట్టుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడున్న అందరూ మతిపోతుంది. శ్రీ వెంటనే తేరుకుని రుద్రాన్ని తోసేసి అతని చేతిలోకి తీసుకుని నాలికకి ఉన్న కత్తిని తీసేస్తుంది. అశోక్ అంబులెన్స్కి ఫోన్ చేస్తాడు. శ్రీ అతని చేతికి తన పైటని చింపి కట్టు కడుతుంది. ఇంతలో అంబులెన్స్ వస్తుంది. శ్రీ అతన్ని జాగ్రత్తగా ఎక్కించి పంపిస్తుంది. శ్రీ రుద్ర దగ్గరికి వచ్చి ఏడుస్తూ కోపంగా, నువ్వు అసలు మనిషివైనా? ఎవరైనా తప్పు చేస్తే తిట్టాలి, లేకపోతే కొట్టాలి, అంతేకాని ఇలా పొడి చేస్తారా? నీకు మనసులా వచ్చింది అని కాలర్ పట్టుకుని, వాడు నన్ను పట్టుకుంటే నీకేంటి, నన్ను మాట్లాడితే నీకేంటి, అసలు నువ్వెవరు నా గురించి ఆలోచించడానికి, నీకేం హక్కు ఉంది అని అంటుంది. శ్రీ అలా అడగడంతో రుద్ర కోపంగా శ్రీ జుట్టుని పట్టుకుని, నిన్ను నేను మాత్రమే మాట్లాడాలి, నిన్ను నేను మాత్రమే పట్టుకోవాలి, నీ మీద నాకే హక్కు, నాకు మాత్రమే హక్కు ఉంది, కనీసం నీ మీద నీకు కూడా హక్కు లేదు, ఎందుకంటే నువ్వు నా దానివి, కేవలం నాకు మాత్రమే సొంతం, నేను నిన్ను ప్రేమిస్తున్నా అని గట్టిగా అరుస్తూ అంటాడు. అది విని అందరూ షాక్ అయి స్టన్ అయిపోతారు. శ్రీ రుద్రాన్ని విడిపించుకుని, ప్రేమ అసలు దాని అర్థం తెలుసా నీకు? ప్రేమిస్తే ఎవరైనా ఇలా చేస్తారా? నా ప్రేమను నేను ఇలాగే చూపిస్తా అంటాడు రుద్ర. నీకు నా మీద ప్రేమ ఉన్నంత మాత్రాన నేను నిన్ను ప్రేమిస్తా అనుకున్నావా? అది ఈ జన్మలో జరగదు. నాకు నీ పర్మిషన్తో నాకు అవసరం లేదు. నేను నిన్ను ప్రేమిస్తున్నా అంటే నువ్వు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నువ్వు నాదానివే అంటాడు. అంటే నీకు నా ఇష్టంతో పనిలేదా? నేను నిన్ను ప్రేమించేటప్పుడు నా ఇష్టమే నీ ఇష్టం అవ్వాలి. శ్రీ ఇంకా ఏదో మాట్లాడబోతుంటే రుద్ర శ్రీ నడం పట్టుకుని, నువ్వు తీసుకునే ఊపిరి కూడా నాదే, నా పర్మిషన్ లేనిదే నువ్వు నీ గురించి కూడా ఆలోచించకూడదు, నీ నీడని కూడా ఎవరూ తాకూడదు అని హక్ చేసుకుని thank you Shri అని శ్రీ మెడ మీద తన పెదవుల్ని ఆనిస్తాడు. రుద్ర అలా చేయడం చూసి శ్రీతో పాటు అక్కడున్న అందరికీ ఫ్యూజులు ఎగిరిపోతాయి. శ్రీ కోపంగా రుద్రాన్ని తోసేస్తుంది. రుద్ర నవ్వుతూ, నీ కోపం కూడా నీకు అందమే, రేపు మార్నింగ్ ఇంటికొచ్చేయి, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను శ్రీ, పదరా మామ అని వంశీని తీసుకుని వెళ్ళిపోతాడు. శ్రీ కోపంగా దీపు స్కూటీ తీసుకుని వెళ్ళిపోతుంది. మను, దీపు, అశోక్లు మాత్రం బొమ్మల్లా వెళ్ళిన వైపే చూస్తూ అలాగే నిలబడిపోతారు. ఇదంతా ఫోన్లో నుంచి చూస్తున్న అతను కోపంగా, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది, దాన్ని ప్రాణాలతో వదిలిపెట్టకూడదు, ఎలాగైనా దాన్ని చంపేయాలి అని పక్కనే ఉన్న రౌడీలతో అంటాడు. వాళ్ళు సరే సార్ అని వెళ్ళబోతుంటే అతను ఆపి, ఎట్టి పరిస్థితుల్లో నేను ఎవరో ఎందుకు చేస్తున్నానో ఎవరికీ తెలియకూడదు, అలా తెలిస్తే మీ ప్రాణాలు నా చేతిలో పోతాయి, అర్థమైందా అని అంటాడు. ఆ రౌడీలు భయంగా, అర్థమైంది సార్, దాని చావు కబుర్తో మీ ముందుకొస్తాం అని చెప్పి వెళ్ళిపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.